బీ లెర్నింగ్ ద్వారా పరిశుద్ధ గ్రంథమును ఆద్యంతం చక్కగా దేవుని యొక్క మహాజ్ఞానముగా నేర్చుకోవాలనుకుంటున్నటువంటి నా ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలను ఇప్పుడు నేను చెబుతున్నాను. జాగ్రత్తగా వీటిని మనస్సున ఉంచండి. బీ లెర్నింగ్ ద్వారా మీరు మొట్టమొదట Diploma in Bible మొదటి సంవత్సరం కోర్సును అభ్యసిస్తున్నారు. ఈ మొదటి సంవత్సరం కోర్సు జనవరి మాసం మొదలుకొని అక్టోబర్ మాసం వరకు మీకు పాఠాలు బోధింపబడుతూ ఉంటాయి. నవంబర్ మాసంలో మీకు పరీక్షలుంటాయి. డిసెంబర్ మాసంలో మీకు ఫలితాలను మేము వెల్లడిస్తాం. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు ఇప్పటికే మునుపటి ఉపోద్ఘాతపు తరగతిలో తెలియజేయడం జరిగింది. ఇక పాఠాలను మీరు వింటున్నటువంటి సమయంలో మీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలను గూర్చి ఇప్పుడు నేను తెలియజేయబోచున్నాను. ఈ పాఠాలను మీరు ఆన్లైన్ ద్వారా వింటున్నారు కనుక నేర్చుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ముందుగా పాఠాలను నేర్చుకునే నిమిత్తము మీ యొక్క బైబిల్, మీ యొక్క నోట్బుక్, మీరు రాసుకోవటానికి అవసరమైనటువంటి పెన్లు, పెన్సిళ్ళు తదితర వస్తువులు, వీటన్నిటినీ కూడా ముందుగా మీరు సమకూర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఎటువంటి ఆటంకము కలగకుండా, మీ చుట్టూ ఎటువంటి అభ్యంతరాలు మీకు ఉండకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఆన్లైన్లో మీకు బోధింపబడుతున్నటువంటి ఈ పాఠాలను వింటూ నేర్చుకోవాల్సిందిగా మీకు సూచిస్తున్నాను. మధ్యలో ఎవరైనా మిమ్మల్ని పిలవటం, లేకపోతే ఇంటిలో ఎవరైనా మీకు డిస్టర్బెన్స్ కలిగించటం, ఇటువంటివి జరగకుండా ఉండటానికి ముందుగానే మీరు తగు సిద్ధపాటును తీసుకోవాలని నేను మీకు సూచిస్తున్నాను. అలాగే పాఠాన్ని బోధిస్తున్నప్పుడు, వివరిస్తున్నప్పుడు నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను కనుక మీకు ఎక్కడైతే కాస్త వేగముగా పాఠం వెళుతోంది అని మీకు అనిపిస్తోందో అక్కడ మీరు వీడియోను పాజ్ చేసి, అనగా అక్కడ కాస్త మీరు నిలుపుదల చేసి మీరు నోట్స్ వ్రాసుకోవడం పూర్తయిన తర్వాత మరలా దానిని రెజ్యూమ్ చేసుకోండి, ప్లే చేసుకోండి.
అంతే తప్ప పాఠాన్ని మొదలుపెట్టి కంగారు కంగారుగా నేను వేగంగా పాఠంలో వెళుతున్నప్పుడు మీరు అందుకోలేక అనేక విషయాలను స్కిప్ చేస్తూ పాఠాన్ని ముగించుకోవటం వలన మీకు పెద్దగా ప్రయోజనం ఉండదు. కనుక మీ వీలును బట్టి, మీ యొక్క వేగాన్ని బట్టి అక్కడక్కడ పాఠాన్ని మీరు ఆఫ్ చేసుకోవటం, వ్రాసుకోవటం, పూర్తి చేసుకోవటం, ఆ తర్వాత మరలా ప్లే చేసుకోవటం, అలా పరిపూర్ణంగా పాఠాన్ని నేర్చుకోవటం అనేది జరగాలి. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఎదురుగా ఉండి ప్రత్యక్షంగా మీరు పాఠాలను నేర్చుకోవటం లేదు, వినటం లేదు కనుక ఆన్లైన్ ద్వారా మీరు పాఠాలను వింటున్నారు కనుక ఈ యొక్క సూచనలన్నింటినీ కూడా మీరు పాటించాల్సి ఉంటుంది. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక వాటన్నిటినీ కూడా మీరు నోట్బుక్లో మరలా సపరేట్గా వ్రాసుకోండి. మీకు వచ్చినటువంటి ప్రశ్నలు వాటన్నిటిని కూడా నోట్బుక్లో మీరు సపరేట్గా వ్రాసుకోండి. వాటిని మీరు మాకు కాల్ చేసి కానీ, లేకపోతే ఈమెయిల్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ మీరు సంప్రదించి వాటిని మీరు నివృత్తి చేసుకోవచ్చు. కాల్ ద్వారా అయితే అందరికీ అవకాశాలు లభించకపోవచ్చు. ఎందుకంటే పాఠాలు చెప్పడంలో నేను బిజీగా ఉంటాను కనుక కాల్ ద్వారా మీకు ప్రశ్నలకు సమాధానాలను చెప్పటం కాస్త ఇబ్బందికరంగా ఉండొచ్చు, అది సంభవించకపోవచ్చు. కనుక ఈమెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మీరు మీ సందేహాలను మాకు తెలియపరిస్తే దానికి తగినటువంటి సమాధానాలను మరలా మేము నిర్ణీత సమయంలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే మీకంటూ పర్మనెంట్గా ఒక పిన్ నెంబర్ ఇస్తాం. ఆ పిన్ నెంబర్నే మీరు ఉత్తర ప్రత్యుత్తరాలకు వినియోగించాల్సి ఉంటుంది. మీలో ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ చేసుకున్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థిని కూడా మీ పిన్ నెంబర్ ద్వారానే మీరు మమ్మను సంప్రదించాల్సి ఉంటుంది. ఆ పిన్ నెంబర్ ద్వారానే మీరెవరనేటువంటి విషయం మాకు తెలుస్తుంది. దానిని బట్టి మీకు ఉత్తర ప్రత్యుత్తరాలను జరిగించడం వీలు పడుతుంది. ఇంకా మిగిలినటువంటి సందేహాలు ఏమైనా ఉంటే కనుక, అనగా పాఠానికి సంబంధించి అలాగే మీరు నేర్చుకోవడానికి సంబంధించి మిగిలినటువంటి సందేహాలు ఏమైనా ఉంటే కనుక మీరు తప్పనిసరిగా ఈ సామాజిక మాధ్యమాల ద్వారా, అనగా మాకు ఫోన్ చేసి కావచ్చు, eight nine seven eight four one four one seven eight అనేటువంటి ఫోన్ నెంబర్కు అత్యవసరం అయితే తప్ప మీరు ఫోన్ చేసి కావచ్చు, లేకపోతే వాట్సాప్ ద్వారా అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా కావచ్చు, లేక వాట్సాప్లో మరో నెంబర్ కూడా ఉంది, eight triple three nine two seven triple six అనేటువంటి నెంబర్కి కూడా వాట్సాప్ చేయవచ్చు. అలాగే మీరు ఈమెయిల్ చేయవచ్చు. ఈమెయిల్ చేయవలసినటువంటి అడ్రస్ ఏంటంటే B L at the rate of S U total dot com. మరలా చెబుతున్నాను, బిఎల్ అంటే బీ లెర్నింగ్, బిఎల్ అన్ని స్మాల్ లెటర్సే, B L at the rate of S U total dot com.
చాలా సింపుల్గా ఉంటుంది ఈమెయిల్ చేసేటువంటి అడ్రస్ కూడా. ఆ ఈమెయిల్కి కూడా మీ సందేహాలను మీరు సుదీర్ఘంగా ఉంటే కనుక వాటిని పంపించవచ్చు. కనుక ఈ సూచనలన్నింటినీ కూడా పాటిస్తూ మీరు దేవుని గ్రంథాన్ని చదువుకోవటానికి, నేర్చుకోవటానికి, అభ్యసించటానికి బీ లెర్నింగ్ ద్వారా Diploma in Bible మొదటి సంవత్సరం కోర్సును పూర్తి చేసుకోవటానికి ఉపక్రమిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సూచనలను, ప్రకటనలను ఇంతటితో నేను ముగిస్తున్నాను. ప్రభు పేరిట అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు.